మహోన్నతుడైన దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మరి తొంభై రెండవ కీర్తన మనం మొదటి నుంచి చూచినట్లయితే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. అవును, మనం యెహోవాను స్తుతించుట మంచిది, ఆయన నామమును కీర్తించుట మంచిది. ఎందుకంటే ఆయననే మనల్ని కాపాడువాడు. ఉదయము నీ కృపను, మూడవ వచనం రెండవ లైన్, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను. ఈ రెండు పాయింట్స్ తీసుకుందాం. ఉదయమున నీ కృపను అంటే దేవుని కృప మనము ఉదయాన్నే పొందాలంటే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధికి వచ్చి ఆయన కృపను మనకు సిద్ధపరచుకోవాలి. మరి ఐదవ కీర్తన మూడులో కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. మరి ఆయన ఉదయాన్నే లేచి దేవునికి ఆయన కంఠస్వరమును వినిపించి, మరి ఉదయమున ఆయన ప్రార్థన చేసి కీర్తనకారుడు మరి ఏంటి, నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఆయన కృప కొరకు ఏం చేస్తున్నాడు అని అంటే ఉదయాన్నే లేచి మరి ఏ విధంగా తన యొక్క మరి దినము గడవాలి సిద్ధపరచుకుంటున్నాడు. ఆయన కృపను పొందటానికి ఆయన మరి ఆ కృపను సిద్ధం చేసి కాచుకొని ఉంటున్నాడు. ఆయన ఏమి చెప్తాడా, ఆ పరిశుద్ధాత్ముడు ఏ విధంగా నడిపిస్తాడా, ఆయన కృపను సిద్ధం చేసుకుంటాడు. మనం పొద్దున్నే లేవంగానే ఏం సిద్ధం చేసుకుంటామండి? టీ కాఫీలు కాచి సిద్ధం చేసుకుంటాం. అది కాదు మనం సిద్ధం చేసుకోవాల్సింది, అది తర్వాత. ముందుగా దేవుని కృపను మనము కాచి సిద్ధం చేసుకోవాలి. ఐదో వచనం, ఐదో కీర్తన ఒకటి రెండులో, యెహోవా నా మాటలు విని చెవి చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నానని దేవుని యందు దేవుని యొద్ద మనవి చేసుకొని కృపను సిద్ధపరచుకుంటున్నాడు. మరి ఆ విధంగా మనం కూడా ఉదయాన్నే సిద్ధపరచుకోవాలి. మరి రెండవ పాయింట్, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను. కీర్తన మూడు ఐదులో యెహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును అనేటటువంటి గొప్ప విశ్వాసంతో ఆయన పడుకొని దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాడు. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చినను మోహరించినను నేను భయపడను, రక్షణ యెహోవాది, నీ ప్రజల.